గారిని పిఎస్సి చైర్మన్గా నియమించిన తర్వాత ఆయన ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. ఇచ్చిన తర్వాత దీన్ని కాంట్రడిక్షన్ చేస్తూ నిన్న హరీష్ రావు గారు కానీ, లేకపోతే యుఎస్ నుంచి కేటీఆర్ గారు కానీ, ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది ఎమ్మెల్యేలు కానీ ఇచ్చినటువంటి స్టేట్మెంట్ రెచ్చిపోయే విధంగా ఎలా రెచ్చిపోతున్నారంటే ఏం చూసుకొని రెచ్చిపోతున్నారో నాకు తెలుస్తలేదు. కానీ మా ఓపికని, మా యొక్క పేషెన్స్ని వీక్నెస్గా అనుకుంటున్నారు. అందరికి హెచ్చరిస్తూ ఉన్నాను, ఎమ్మెల్యేలు అందరూ మీ అయ్యే కొలుగాళ్ళు కాదు, లేకుంటే ఒక పార్టీకి కొలుగాళ్ళు కాదు. మేము మా సత్తా మీద ఒక్కొక్కళ్ళు 3 3 5 5 సార్లు గెలిచిన. నేను 6 సార్లు గెలిచిన, ఈయన 3 సార్లు గెలిచిండు, ఈయన 3 సార్లు గెలిచిండు, 4 సార్లు గెలిచిండు యాదయ్య గారు. మాకు సత్తా లేకుండానే 6-7 సార్లు గెలిచాము మేము ఎమ్మెల్యేలు. 6 సార్లు ఎమ్మెల్యేలు గెలిచి, 5 సార్లు ఎమ్మెల్యేలు గెలిచి ప్రజల మధ్యలో ఉండేటువంటి మేము, నువ్వు నిన్న మొన్న జుమ్మా జుమ్మా హఫ్తాకు నువ్వు గెలిచి నువ్వు ఎన్ని మాట్లాడుతున్నావు, ఎన్ని రెచ్చిపోతున్నావు? హరీష్ రావు గారు చెప్పాలి ఇవన్నీ మాటలు. పిఎస్సి చైర్మన్ అరకపూడి గాంధీకి ఇస్తే మీరు దాని మీద అవాకులు చెవాకులు పేలుతా ఉన్నారు. కాబట్టి దయ్యాలు వేదాలు వరించినట్టుగా మరి గురిగింజ కింద మచ్చ ఉంటుంది, అది మర్చిపోయినట్టున్నారు వీళ్ళు. వీళ్ళు మొదలుపెట్టిన సాంప్రదాయమే కదా. గతంలో మేము కూడా ఒకసారి ఎమ్మెల్యేగా రాజీనామా చేశాను. అప్పుడున్న సాంప్రదాయం వేరే ఉండే, ఎథిక్స్ ఉండే. ఇప్పుడున్న ఎథిక్స్ ఈ పార్టీకి, బీఆర్ఎస్ పార్టీకి ఏమైనా ఎథిక్స్ ఉన్నాయా? కాంగ్రెస్ పార్టీని మొత్తం కూడా నాశనం చేసి, టీడీపీ పార్టీని మొత్తం నాశనం చేసి విలీనం చేసుకొని రాజ్యాన్ని వాళ్ళ సొంత ప్రాపర్టీగా, అంటే మా పార్టీయే, ఈ రాష్ట్రమే మాది, ఈ రాష్ట్ర సొత్తు మాదు అని రాష్ట్ర మొత్తం ఖజానా దోచుకొని ఈరోజు దయ్యాలు వేదాలు వరించినట్టుగా మాట్లాడుతూ ఉన్నారు. కాబట్టి మేము వార్నింగ్ ఇస్తూ ఉన్నాం, దయచేసి హరీష్ రావు గారు అంటే మాకు గౌరవం ఉంది, కేసీఆర్ గారు అంటే గౌరవం ఉంది. మీరు ఇప్పటికైనా చెప్పండి, ఇలాంటి పిచ్చి కుక్కల్లాగా రోడ్డు మీద వదిలితే మరి పిచ్చి కుక్కకి ఏ ట్రీట్మెంట్ ఇవ్వాలో మా దగ్గర ఆ ట్రీట్మెంట్ ఉంది. ఎందుకంటే మేము ఇన్నిసార్లు రాజకీయంలో ఉన్నాము, ఇన్నిసార్లు ఎమ్మెల్యేలు గెలిచినాం, ప్రజాప్రతినిధులుగా ఎట్లా ఉండాలో మాకు తెలుసు. కాబట్టి మేము ఆ గౌరవాన్ని కాపాడే విధంగా మేము ఉంటున్నాము. కానీ మా ఓపికని వీక్నెస్గా అనుకోవడము అనేది మీరు అనుకుంటే అది అవివేకమే అవుతుంది. మరి ఇప్పటికైనా మేము దయచేసి హరీష్ రావు గారిని కోరుతా ఉన్నాను, మీ వల్ల మీరు కంట్రోల్ చేసుకోండి. పిఎస్సి చైర్మన్ గురించి మాట్లాడే నైతిక హరీష్ రావు గారికి లేదు, కేటీఆర్కి లేదు. ఎందుకంటే గతంలో కాంగ్రెస్ పార్టీకి క్లియర్ మెజారిటీ ఉండే లీడర్ ఆపోజిషన్లో అక్బరుద్దీన్ ఓవైసీ గారికి ఇచ్చారు. అప్పుడు మీరు ఏ హోదాలో ఇచ్చారు? అప్పుడు మీరు కాంగ్రెస్ పార్టీని ఎందుకు మొత్తం నాశనం చేశారు? అప్పుడు ఎందుకు విలీనం చేసుకున్నారు? మీకు కూడా సింగిల్ లార్జెస్ట్ పార్టీ ఉండే కదా అప్పుడు, మరి అప్పుడు ఎందుకు విలీనం చేసుకున్నారు? అప్పుడు మీరు చేసిందేమో సంసారం అవుతుంది, వేరే వాళ్ళు చేసింది వ్యభిచారం అవుతుందా? కాబట్టి మీరు ఇప్పటికైనా ఒళ్ళు దగ్గర పెట్టుకోవాలి. మరి ఏదో నేను ఎవరిని ఈటెల రాజేందర్ ఓడించాను అంటాడు, ఈటెల రాజేందర్ వస్తే మళ్ళీ ఎంపీ గెలిచొచ్చాడు రా పిచ్చోడా.
ఈటీ రాజేందర్ ఓడగొట్టాను ఓడగొట్టాను అంటే ఇక్కడ పార్లమెంట్ మెంబరే వచ్చాడు. ఏం ఓడగొట్టినావు నువ్వు? విన్నావా? మీరు చేసేటువంటి అరాచకాలు, మీరు చేసినటువంటి ఇది ఈ రాష్ట్ర సొత్తుని, రాష్ట్ర ఖజానాని దోచుకొని మీ రాష్ట్ర ప్రజలకు అది చెప్పాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి ఈ రాష్ట్రాన్ని మొత్తం నాశనం చేశారు. కాబట్టి ఈరోజు రైతులు కానీ కర్షకులు కానీ రాష్ట్ర ప్రజలు అయోమయ పరిస్థితికి రావడానికి ఈ రాష్ట్ర ఖజానా దోచుకున్నటువంటి మీరు ఈరోజు మీకు నైతిక హక్కు లేదు కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకోవాలని చెప్తున్నాము. లేకపోతే తీవ్రమైనటువంటి పరిణామాలు జరగబోయేటువంటి పరిణామాలకు మీరే బాధ్యత వహించేస్తుంది.